హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Rayalaseema farmer one YouTube channel. Please subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇది బుధవారం ఆవుల పరస. ఇది పుంగనూరు ఆవుల పరస. సంవత్సరానికి ఒక నాలుగు వారాలు జరుగుతుంది ఇక్కడ. చూడొచ్చు ఈ ఆవుల పరస. కావాల్సిన వాళ్ళు ఈ నాలుగు వారాలు ఈ పరసలో వచ్చి కొనొచ్చు. చూడొచ్చు ఆవులు. కడపళ్ళు, కడపళ్ళ కడపళ్ళు ఎన్నో ఈత? రెండో ఈత. పాలు ఐదైదా? రేటు ఏం చెప్తున్నారు?
మూడో ఈత.
నలభై తొమ్మిదే. నలభై తొమ్మిది చెప్తున్నారు.
మూడో ఈత అంట.
పని చేసింది కాబట్టి మూడో ఇస్తే ఉంటుందిలే. ఊరికే మనం ఆయన చెప్తారు కానీ పనులు తగులుంటే మాట చెప్పు. ఏం చెప్పావు? నీకు మనసు వస్తుందా?
నలభై తొమ్మిది చెప్తున్నారు. ఈంతే మూడో ఈత, థర్డ్ లాక్టేషన్. చూడొచ్చు. అన్న ఎన్నో పళ్ళు? పళ్ళు ఎన్ని పళ్ళు ఉన్నాయి?
కడపడింది.
కడపళ్ళు.
అవును,
కడపళ్ళు ఎన్నో ఈత?
మూడో చేస్తున్నా.
మూడో ఈత, థర్డ్ లాక్టేషన్. కడపళ్ళు. పాలు ఎన్ని ఇచ్చింది?
పాలు ఎనిమిది ఏడు ఎనిమిది.
పూటకు ఏడు ఎనిమిది ఇచ్చిందే. రేటు ఏం చెప్తున్నారు?
రేటు యాభై ఏడు చెప్తాం.
యాభై ఏడా? ఫిక్స్ ఏం కాదు కదా, తగ్గచ్చు కదా. యాభై ఏడు చెప్తున్నాడు, ఫైనల్ ఏం కాదు, ఇంకా కొంచెం తగ్గచ్చు. చూడొచ్చు. కడపళ్ళు సెకండ్ లాక్టేషన్ అంటున్నారు. చూడొచ్చు.
పెద్ద అయినా ఎన్ని పళ్ళు? కడపల్లా. ఈనిందే? ఏం దూడ?
ఐదున్న
ప్యాయ్ దూడ. ఎన్నో ఈత ఇప్పుడు ఈనిండేది?
మూడు ఐదు
మూడో ఈత, థర్డ్ లాక్టేషన్, మూడో ఈత. కడపళ్ళు వచ్చింది. పాలు ఎన్ని ఇస్తూ ఉంది?
ఏడు ఏడు ఇస్తుంది.
పూటకి ఏడిస్తూ ఉంది. పాలు పూటకి ఏడిస్తూ ఉంది, చూడొచ్చు. రేటు ఏం చెప్తున్నారు?
నలభై తొమ్మిది చెప్తాను.
నలభై తొమ్మిది చెప్తున్నారా? నలభై తొమ్మిది ఫిక్స్ ఏం తగ్గుతుందా? ఇంకేం తగ్గచ్చు కదా కొంచెము, ఇంకొంచెం తగ్గుతుంది, ఫిక్స్ కాదు. చూడొచ్చు.
అయ్యా నువ్వు నలభై లోపల కూడా ఎట్లా చెప్పు ఆయన మనం చూస్తాము. చూడండి
అన్న ఎన్ని పళ్ళు?
కడ వచ్చేసి
కడపళ్ళ. కడపళ్ళు. ఎన్నో ఈత?
మూడో ఐదు
మూడో ఈత, థర్డ్ లాక్టేషన్, కడపళ్ళు. పాలు ఎన్ని ఇచ్చింది?
ఏడు ఏడు ఇచ్చింది.
పూటకి ఏడు ఇచ్చిందే. పూటకి ఏడు లీటర్లు ఇచ్చింది పాలు, చూడొచ్చు. రేటు ఏం చెప్తున్నారు?
నలభై ఆరు చెప్తాను.
నలభై ఆరా ఫిక్సా?
నలభై ఆరు చెప్తాను, నలభై నాలుగు.
తగ్గుతుందా? నలభై నాలుగు అయితే ఇస్తారంట ఫైనల్, చూడొచ్చు. ఇవే అన్న, ఇదేన్ని పళ్ళు? వేరేలే
ఇప్పుడు నాలుగు రూముల్లో
అన్న. ఎన్ని పళ్ళు? ఆరు పళ్ళ. ఎన్నో ఈత?
రెండో ఈత.
రెండో ఈత. ఆరు పళ్ళు, రెండో ఈత. పాలు పూటకు తొమ్మిది ఇస్తుంది. పూటకు తొమ్మిది ఇస్తుంది. ఆరు పళ్ళు, రెండో ఈత. రేటు ఏం చెప్తున్నారు?
ఎనభై రెండు చెప్తాను. ఎనభై రెండు.
ఎనభై రెండా? ఎనభై రెండు వేలు చెప్తున్నారు, చూడొచ్చు. నాకు కొంత చెప్పింది అయితే ఫిక్స్ కాదు, ఇంకా కొంచెం తగ్గుతారు, చూడొచ్చు.
సరే మేము మళ్ళీ చేస్తాం.
అన్న ఎన్ని పళ్ళ మీద ఉంది?
కడపలు
కడపళ్ళ. ఎన్నో ఈత?
రెండో ఐదు రెండో ఐదు ఎనిమిది
రెండో ఈత. కడపళ్ళు రెండో ఈత. పాలు పూటకి ఏడు ఎనిమిది.
పాలు ఏడు ఎనిమిది
రేటు ఏం చెప్తున్నారు?
యాభై ఐదు చెప్తున్నాను.
యాభై ఐదు. యాభై ఐదు వేలు చెప్తున్నారు. ఫిక్స్ ఏమా తగ్గుతుందా? ఫిక్స్ కాదు, కొంచెం తగ్గుతుంది అంటున్నారు. యాభై ఐదు చెప్తున్నారు, ఫిక్స్ ఏం కాదు, కొంచెం తగ్గుతుంది అంటున్నారు. సెకండ్ లాక్టేషన్, కడపళ్ళు, పూటకి ఏడు ఎనిమిది పాలు ఇస్తుంది. చూడొచ్చు. అన్న ఎన్ని పళ్ళ మీద ఉంది? అప్పుడే చెప్పినారా? అయిపోయిందంట అప్పుడే. అవునా? ఎంత ఉంది అయితే? ఆల్రెడీ డీటెయిల్ చెప్పినారంట, చూడొచ్చు. ఇది పుంగనూరు బుధవారం పరస. ఇక్కడ సంవత్సరానికి ఒకసారి జరుగుతుంది పరస. నాలుగు వారాలు ఉంటుంది, చూడొచ్చు. ఆవులు మంచి మంచి ఆవులు వచ్చినాయి పరసకు.
అన్న ఎన్ని పళ్ళు మీద ఉంది? ఎన్ని పళ్ళు?
ఇది కడ వచ్చింది.
కడపళ్ళ. ఎన్నో ఈత?
ఇది మూడో ఈత.
మూడో ఈత. ఏం దూడ?
ఐదు.
ప్యాయి దూడ. పాలు ఎన్ని ఇచ్చింది?
ఇది పది పది.
పూటకు పది పదే. రేటు ఏం చెప్పినారు?
రేటు ఇది ఎనభై ఐదు వేలు చెప్
ఎనభై ఐదా? ఫిక్సా ఏమన్నా తగ్గుతుంది?
తగ్గుతుందేమో.
ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. చెప్పిన రేట్ అయితే ఫిక్స్ కాదు, ఇంకా కొంచెం తగ్గుతుంది అంటున్నాడు అన్న. చూడొచ్చు, పూటకు పది లీటర్లు ఇస్తుంది.
నువ్వు ముట్టుకోంది, పొదుగా ముట్టుకోంది, చెయ్యి పెట్టు దాంతోకి, చెయ్యి ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టి.
ఉన్నాయి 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 తిప్పుతా అన్నాడులే.
చూడు ఆవు మంచిగా వస్తుంది.